ఐదేళ్ల పాటు నమ్మించి మోసగించిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాయ మాటలకు మరోసారి మోసపోవద్దని అమలాపురం పార్లమెంట్ కూటమి అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ అన్నారు. ఐదేళ్ల పాటు నమ్మించి మోసగించిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మాయమాటలకు మరోసారి మోసపోవద్దని అమలాపురం పార్లమెంట్ కూటమి అభ్యర్థి గంటి హరీష్ మాధుర్ అన్నారు. తాళ్లరేవు మండలం సుంకరపాళెం పంచాయతీ బాబానగర్, ఉప్పంగల గ్రామాల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా పాలనలో దళిత గ్రామాలు అభివృద్ధి ఆమడ దూరంలో ఉన్నాయన్నారు. దళితులకు మాత్రమే ఖర్చు చేయాల్సిన నిధులు ఇతర ప్రాంతాల్లో ఖర్చు చేయడం దారుణమన్నారు. ఇప్పటికైనా ప్రజలంతా గ్రహించి వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా దళిత గ్రామాల్లో యువకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో పదవ cluster incharge doctor Mopuri Venkateswararao, తెదేపా నాయకులు వేగ్నేశ భాస్కర్ రాజు, ఆకిళ్ల నాగేశ్వరరావు, చీకట్ల నాగేశ్వరరావు, టేకుమూడి లక్ష్మణరావు, జక్కల ప్రసాద్ బాబు, కట్ట త్రిమూర్తులు, పిల్లి సత్యబాబు, కవల కోటేశ్వరరావు, మండల తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నా.
మోహన్ చంద్ర బాలయోగి గారి అబ్బాయి అయినటువంటి గంటి హరీష్ మాధుర్ గారు మనందరి ముందరకు వచ్చారు. మరి సమయాభావం ఉండటం వల్ల ప్రతి ఒక్క గ్రామ గ్రామానికి, గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళలేని పరిస్థితి. మీ అందరి కోరిక మేరకు ఆయనకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ ఏదోలాగా మన బాబానగర్లో ప్రజలకు ఒకసారి నేను మాట్లాడాలి, నా నా తండ్రి ఆశయాలు ఏ విధంగా ఆయన మనకి అందరికీ భవిష్యత్తులో ఎంపీ అయిన తర్వాత ఏ విధంగా సేవలు చేయాలన్న విషయం కూడా మీ అందరి దగ్గరికి చెప్పడానికి వచ్చారు. మరి అన్యథా భావించొద్దు, ఎందుకంటే సమయం లేకపోవడం వల్ల డోర్ టు డోర్ చేయలేని పరిస్థితి. మరి బాలయోగి గారి అబ్బాయి అయినటువంటి హరీష్ గారిని ఆయన సుమారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పటి నుంచి ఏ రోజు కూడా ప్రజల్ని వదిలిపెట్టిన సందర్భం లేదు. ఎందుకంటే గెలిచిన వాళ్ళు కనిపించలేదు, ఓడిన వాళ్ళు ఎవరు.
ఇప్పుడు దాకా మాత్రం వాళ్ళు ఖర్చు పెట్టింది సున్నా. ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు ఓన్లీ ఏంటంటే అన్ని మాయమాటలు, నవరత్నాలు, మా ప్రభుత్వం సంక్షేమం ప్రభుత్వం అని చెప్పి మాట్లాడతారు. కానీ ఈ రోజు మీరు అందరూ గమనిస్తుంటే ఈ రోజు తను ఒక్క చేత్తో మీ అందరికి వంద రూపాయలు ఇస్తుంటే ఇంకో చేత్తో మీకు రెండు వందల రూపాయలు తీసుకుపోతున్నారు. ఎప్పుడైనా సరే ఈ ఐదు సంవత్సరాల ముందు మీరు ఎప్పుడైనా కరెంటు బిల్ కట్టారా? ఈ ఐదు సంవత్సరాలు కట్టారు మీరు అందరూ. మీరందరూ ఒకసారి ఆలోచించారు, ఎందుకంటే ఏ విధంగా ఈ ప్రభుత్వం అదే నేను చెప్తానమ్మా, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు మీకు కరెంట్ ఛార్జీలు పెంచారు, నిత్యావసర వస్తువులు ఛార్జీలు పెంచారు, గ్యాస్ డీజిల్ ఛార్జీలు పెంచారు. కానీ ఆనాడు రెండు వేల పద్నాలుగు లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇవన్నీ ధరలు తగ్గించే బాధ్యత మేము తీసుకున్నాం. మరి ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళు ఏం చేశారు? ఓన్లీ మిమ్మల్ని ఓట్ల గురించి ఉపయోగించుకున్నారు తప్పించి ఇంకేం లేదు. రేపన్నాడు మెన్నీ వస్తారు, వీళ్ళు మెన్నీ మీ దగ్గరకు వస్తారు. ఇక్కడ స్థానికంగా వైసీపీ ఎమ్మెల్యే అయినా ఎంపీ, వైసీపీ ఎంపీ అయినా వస్తారు మెన్నీ మీ ఊరికి వచ్చి మీకు ఒక పేపర్ ఇస్తాడు, మీకు ఇన్ని నిధులు కేటాయించాం, మీకు ఇన్ని సంక్షేమ పథకాలు మీకు వస్తున్నాయని చెప్పి వెంటనే ఇంకో కట్టుకథలు చెప్తారు. లేకపోతే మీరు ఇప్పుడు కావాల్సిన అభివృద్ధి రేపే కట్టేస్తాను అని చెప్పి ఒక మాయమాట చెప్తారు. మిమ్మల్ని కోరేది ఒకటే, మరొక్కసారి మాయమాట కట్టు కథల్లో పడకండి. ఎప్పుడైనా సరే గ్రామ అభివృద్ధి అయినా లేకపోతే సంక్షేమం అందజే చేయడం అయినా ఇవి ఏదైనా సాధ్యమైతే రేపు రాబోయే ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ అని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మీ అందరినీ కోరేది ఒకటే, మే పదమూడో తారీఖున ఓటింగ్, ఆ రోజున మీరందరూ ఖచ్చితంగా ఓటు వినియోగించుకోవాలి. అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా దాట్ల సుబ్బరాజ్ గారు, మీ అందరికీ అయితే మాత్రం బుచ్చిబాబు గారు అని చెప్పి మీ అందరికీ తెలుసు. ఆయన ఆయన గుర్తు సైకిల్. అలాగే ఎంపీ అభ్యర్థిగా నేను బాలయోగి గారి అబ్బాయిని, నా గుర్తు సైకిల్. మీకు ఇచ్చే రెండు ఓట్లు సైకిల్ కేసి మమ్మల్ని ఆస్వాదించండి. ఏ విధంగా మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు మీ అందరితో కలిసి నడిచారో అదే విధంగా నేను మీ అందరితో.